ఆర్చరీలో ప్రపంచ ఛాంపియన్ గా నిలిచిన పెద్దపల్లి జిల్లా సుల్తానాపూర్ కు చెందిన చికిత్సకి karimnagarలో ఘన స్వాగతం లభించింది. karimnagarలోని పద్మనాయక వెలమ సంఘం కార్యాలయంలో వెలమ సంఘం ఆధ్వర్యంలో చికిత్సని సాల్వాతో సత్కరించారు. కెనడాలోని విన్నిపెగ్లో ఇటీవల జరిగిన ప్రపంచ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో చికిత్స ఇండియా తరఫున ఆడి స్వర్ణ పతకం సాధించారు. తానిపర్తి చికిత్స ఇంతటి గొప్ప విజయం సాధించడం మన తెలంగాణకే గర్వకారణమని వెలమ సంఘ ప్రతినిధులు అన్నారు. విశ్వ వేదికలపైన దేశ పతాకాన్ని రెపరెపలాడిస్తున్న చికిత్సాని సన్మానించడం సంతోషంగా ఉందని చెప్పారు. భవిష్యత్తులో కూడా ఆమె మరిన్ని విజయాలు సాధించి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. తన భవిష్యత్తు చాలా బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెలమ సంఘం బాధ్యులు జువాడి వేణుగోపాలరావు, చీటి ప్రకాశ్రావు, గండ్ర సంపత్రావు, బోయినపల్లి భూపతిరావు, నిమ్మనేని భీమరావు, సుంకిశాల సంపత్రావు, జూపల్లి మాధవరావు, జోగిని రఘునందన్ రావు, చీటి ప్రతాప్రావు, వెలమకుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుల్తాన్పూర్ వాసులకే కాదు, మన భారతదేశ కీర్తి ప్రతిష్ట ప్రపంచవ్యాప్తం చేసిన కుమారి చికిత్సకు ప్రత్యేక అభినందనలు. కుమారి చికిత్స ఎంతో చికిత ఎంతో కష్టపడి ప్రపంచ దేశాల్లో గోల్డ్ మెడల్ అందించిన ఆ అమ్మాయికి వెలమ సంఘం తరఫున, karimnagar జిల్లా పద్మనాయక వెలమ సంఘం తరఫున మరియు నా తరఫున, మా కమిటీ మెంబర్లందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలుస్తూ.